ఆనవాలు చందమామ కథ. ఒక ఊళ్ళో శివదాసు అనే వ్యవసాయదారుడు ఉండేవాడు. ఆయన ఆయన భార్య నడివయసులో ప్రవేశిస్తుండగా వారికి ఒక కొడుకు కలిగాడు. వాడికి కుమారదాసు అని పేరు పెట్టుకున్నారు. అతి గారాబంగా పెరిగిన కుమారదాసు చాలా మొకురుగా తయారయ్యాడు. ఐదేళ్లు నిండగానే వాడికి అక్షరాభ్యాసం చేశారు. కానీ వాడు బడికి పోనని పట్టుపట్టాడు. వాడి ఇష్టం సాగనిస్తే చదువు సంధ్యలు లేక ఎందునా కాకుండా పోతాడని తల్లిదండ్రులు మంచిగా చెప్పి చూశారు. లాభం లేకపోయింది. ప్రాణం విసికి తండ్రి వాణ్ణి కొట్టాడు. తల్లి తిట్టింది. ఆ రోజే కుమారదాసు ఎవరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయాడు. శివదాసు ఎంతో శ్రమపడి కొడుకు కోసం వెతికాడు. కానీ వాడి జాడ తెలియరాలేదు. ఏళ్లు గడిచిపోయాయి. శివదాసుకు మళ్లీ సంతానం కలగలేదు. తన కొడుకు తప్పక ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఆయనకు బలమైన నమ్మకం. ఆయన వృద్ధాప్యంలో అడుగుపెట్టాడు. తనకు శరీరపాఠం తగ్గిపోతున్న దశలో ఆయన రాముడనే ఒక సేవకుణ్ణి తన ఇంట పెట్టుకున్నాడు. రాముడు శివదాసుకు అన్ని విధాలా తోడ్పడుతూ చేతికి అంది వచ్చిన కొడుకులాగే మసులుకునేవాడు. వాడు విశ్వాసపాత్రుడే కాక మంచి తెలివితేటలు, వివేకము కలవాడు. అందుచేత శివదాసు రాముడితో తమ కుటుంబ రహస్యం చెప్పేశాడు. రెండు మూడు తరాలుగా శివదాసు ఇంట ఒక నిధి ఉంది. గాలి కబురుగా ఈ వార్త చాలామందికి తెలుసు. కానీ ఆ నిధి ఎక్కడ ఉన్నది శివదాసుకు తప్ప మరెవరికీ తెలియదు. దాని రహస్యాన్ని శివదాసు ద్వారా రాముడు తెలుసుకున్నాడు. శివదాసు ఆయన భార్య బాగా ముసలివాళ్లైపోయారు. వాళ్లకు ఏ లోటు రాకుండా రాముడు కాపాడుతున్నాడు. తన కొడుకు తిరిగి వస్తాడన్న నమ్మకం శివదాసులో ఇంకా బలంగానే ఉంది. ఆ మాట ఆయన ఇరుగు పొరుగు వారందరితోనూ అంటూనే ఉండేవాడు. ఒకరోజు ముప్పై ఏళ్లు దాటిన వాడెవడో వచ్చి, నేనే కుమారదాసును అన్నాడు రాముడితో. ఓహో అలాగా, చాలా సంతోషం, మీ ఇల్లు చూసుకుందువు గాని నా వెంటరా అంటూ రాముడు ఆ వచ్చిన మనిషిని తన వెంట ఒక్కొక్క గదికి తీసుకువెళ్ళాడు. రెండు గదుల్లో ఏమీ లేదు. ఒక గదిలో వంకెన ఒక చొక్కా వేలాడుతున్నది. ఇంకో గదిలో మూడు పెద్ద బాణలున్నాయి. ఒక దాని నిండా బియ్యము, రెండో దాని నిండా ఎండుమిరపకాయలు, మూడో దానిలో తవుడు ఉన్నాయి. ఈ గదులన్నీ చూసినాక రాముడు ఆ వచ్చిన వాడితో, నువ్వు కుమారదాసువు కావు, వచ్చిన దారినే వెళ్ళు, లేకపోతే నిన్ను గ్రామాధికారికి అప్పగించేస్తాను అని చెప్పాడు. వచ్చినవాడు రాముడి కేసు బెదురుతూ చూసి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. వాడు నిధి మీది ఆశతో వచ్చినవాడు. ఇలాగే మరో ఇద్దరు ముగ్గురు కూడా నేను కుమారదాసునని చెప్పుకుంటూ వచ్చారు. వారిలో పాతికేళ్లు నిండిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లను రాముడు వెంటనే పంపేశాడు. ముప్పై దాటినట్లు కనబడిన వాళ్ళని మాత్రమే గదులన్నీ తిప్పి పంపేశాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రాముడు తమ ఇంటి ముందు ఒక మగవాడు చిన్నపిల్లవాడిని ఎత్తుకుని ఒక ఆడది నిలబడి ఉండటం గమనించి బయటికి వచ్చాడు. ఆడది దిక్కులు చూస్తున్నది. కానీ మగవాడు మాత్రం ఇంటిని పరీక్షగా చూస్తున్నాడు. ఆ మనిషి వయసు దాదాపు ముప్పై ఐదేళ్లున్నట్లు కనబడింది.
రాముడు కనిపించగానే ఆ మగవాడు, ఈ ఇంట్లో ఇప్పుడు శివదాసు గారు ఉండటం లేదా అని అడిగాడు. ఇది శివదాసు గారిల్లే, నీకేం కావాలి అని రాముడు అడిగాడు. ఆయన కులాసాగా తిరుగుతున్నాడా? ఆయనను ఆయన భార్యను చూసిపోదామని వచ్చాం, చూడటానికి వీలవుతుందా అని ఆ మనిషి అడిగాడు. ఆ సంగతి చెప్తాను, నువ్వెవరు అని రాముడు అడిగాడు. నేనెవరైతేనేంలే, గాలికి తిరిగేవాణ్ణి అన్నాడు ఆ మనిషి. శివదాసు గారిని ఆయన భార్యను చూపిస్తాను, నా వెంటరా. ఆ ఆడమనిషిని పిల్లవాణ్ణి ఇలా వసారాలో కూర్చోమను అంటూ రాముడు ఆ మగవాణ్ణి వెంట తీసుకుని ఒక్కొక్క గది తిప్పాడు. ఖాళీ గదులు చూసి ఆ మనిషి ఏదో గొణుక్కున్నాడు. వంకనున్న చొక్కాను చూడగానే ఆగి దాన్ని వంక నుంచి తీసి అటూ ఇటు తిప్పి చూసి తనలో తను నవ్వుకున్నాడు. బాణలున్న గదిలోకి రాగానే బియ్యం ఉన్న బాణ దగ్గర ఆగిపోయి ఏదో ఆలోచిస్తున్నట్లు కనబడ్డాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు అని రాముడు అడిగాడు. ఏదో జ్ఞాపకం వచ్చింది, అది నీకు చెప్పే సంగతి కాదు అన్నాడు ఆ మనిషి. తర్వాత రాముడు ఆ మనిషిని శివదాసు ఆయన భార్య ఉండే గదికి తీసుకుపోయి, మీ అబ్బాయి వచ్చాడు అని చెప్పాడు. ముసలివాళ్లు మంచం మీద కూర్చుని ఉన్నారు. కొత్తవాడు వాళ్ళకేసి కొంచెంసేపు వింతగా చూసి అమ్మా అని ఒక్క కేక పెట్టి వెళ్ళి శివదాసు భార్యను కౌగిలించుకున్నాడు. శివదాసుకు మాత్రం ఇంకా అనుమానం తీరలేదు. నువ్వు కుమారదాసు అని మాకు ఆనవాలేమిటి నాయనా? ఎందరో వచ్చారు. ఇంట్లో ఎక్కడో నిధి ఉన్నదని విని ఆశపడి ఎక్కడెక్కడి వాళ్ళు నా పేరు కుమారదాసు అంటూ వస్తున్నారు. కానీ రాముడు ఇంతకాలము మోసపోలేదు అన్నాడు శివదాసు. నిధి కోసమైతే నేనెప్పుడూ రాకపోయానా నాన్నా? బియ్యం బానడుగున బిందె ఉన్న సంగతి నాకు తెలీదా? నేను మిమ్మల్ని ఇద్దరినీ చూద్దామనే నా భార్యను కొడుకును వెంట పెట్టుకుని వచ్చాను. నన్ను మీరు ఏనాడో మర్చిపోయి ఉంటారనుకున్నాను. కానీ నా చిన్ననాటి చొక్కా ఉత్తరపు గదిలో వంకెన ఇంకా వేలాడుతూనే ఉంది. నన్ను మీరు మరవనందుకు చాలా సంతోషమైంది అన్నాడు కుమారదాసు. శివదాసు అనుమానం తీరిపోయింది. ఆయన రాముణ్ణి కుమారదాసుకు చూపిస్తూ, ఇన్నేళ్లుగా వీడే నీ స్థానంలో ఉన్నాడు, వీడు నీకు తమ్ముడే అనుకో, ఇద్దరూ సఖ్యంగా ఉండండి అన్నాడు. కుమారదాసు తన భార్యాబిడ్డలతో తల్లిదండ్రుల వద్దనే ఉండిపోయాడు. ముసలి దంపతులు గారాబం చేయటానికి మనవడు ఒకడు దొరకడం చేత మరింత ఆనందం పొందారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.